ఈ నాలుగు రాసుల వారు అతి జాగ్రత్త పరులు. అందరికంటే టాప్ వీరే. జ్యోతిష్యం ఎల్లప్పుడూ ప్రజలను ఆకర్షిస్తుంది, ఎందుకంటే ఇది విశ్వం రహస్యాలు, వ్యక్తుల వ్యక్తిత్వాల గురించి అంతర్దృష్టులను అందిస్తుంది. ప్రతి రాశిచక్రం దాని స్వంత మార్గంలో ప్రత్యేకంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం నొక్కి చెబుతుంది. కానీ కొందరు ఇతరుల కన్నా చాలా జాగ్రత్తగా పరిగణించబడతారు. వారిలోని తెలివితేటలు, అద్భుతమైన లక్షణాల వలన ప్రతి చిన్న విషయంలో ఇతర రాసుల వారి కంటే కాస్త జాగ్రత్తగా ఉంటారు. వీళ్ళు అందరికంటే భిన్నం. ప్రేమ, అనుబంధాల విషయానికి వస్తే కొన్ని రాసుల వారు ఇతర రాసుల వారితో పోలిస్తే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. ఎక్కువ సమయం తీసుకోవడానికే మొగ్గు చూపుతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ప్రేమలో జాగ్రత్తగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ప్రేమలో జాగ్రత్తగా ఉంటారు. ఇతరులను నమ్మడానికి, వారితో కలిసి తిరగడానికి టైం తీసుకుంటారు. వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తారు. ఈ సంకేతాలు స్థిరత్వం, భద్రత, ఆలోచనాత్మక కనెక్షన్లకు విలువ ఇస్తాయి. ఇతర రాసుల కంటే అత్యంత జాగ్రత్తగా ఉండే ఆ నాలుగు రాసుల ఇవే. ఒకటి, కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు లోతైన భావోద్వేగాన్ని కలిగి ఉంటారు. పెంపకం స్వభావానికి ప్రసిద్ధి చెందిన సంకేతం. వారు కొత్త పరిచయాలను కలుపుకోవడంతో సంతోషిస్తారు, కానీ చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ రాశి వారు సున్నితమైన వ్యక్తులు, సానుభూతి కలిగి ఉంటాయి. అంటే ఎదుటి వాళ్ళ హృదయాల్లో చోటు కోసం ఎల్లప్పుడూ జాగ్రత్తగా నడుచుకుంటారు. మంచి వాళ్లతో మాత్రమే స్నేహం. ఈ జాగ్రత్త వైఖరి విషపూరిత సంబంధాలను నివారించడంలో వారికి సహాయపడుతుంది. వారి గురించి నిజంగా శ్రద్ధ వహించే వ్యక్తులను మాత్రమే వారి జీవితంలోకి అనుమతించేలా చేస్తుంది. రెండు, కన్య రాశి. కన్య రాశి వారు వారి విశ్లేషణాత్మక ఆలోచనతో పాటు జీవితానికి ఆచరణాత్మక విధానానికి ప్రసిద్ధి చెందారు. ఈ భూమి గుర్తు సంబంధాల విషయానికి వస్తే చాలా పిక్కీగా ఉంటుంది. ఇతరులతో స్నేహం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారితో స్నేహబంధాన్ని కలుపుకుంటారు. కన్య రాశి వారు ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోరు. వీళ్ళు అంత త్వరగా అర్థం కారు. ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండే స్వభావం అసంపూర్ణత, నిరాశ భయంతో నడపబడుతుంది, ఎందుకంటే వారు తమ ఉన్నత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న సంబంధం కోసం ప్రయత్నిస్తారు. కన్యరాశి ప్రేమ ఆలోచనాత్మకంగా, ఉద్దేశపూర్వకంగా ఉంటుంది. శాశ్వతమైన దాన్ని నిర్మించడంపై బలమైన దృష్టి ఉంటుంది. మూడు, వృశ్చిక రాశి. స్కార్పియో అత్యంత తీవ్రమైన, మర్మమైన సంకేతాలలో ఒకటి. ఈ రాశి వారి ప్రేమకు వారి విధానం భిన్నంగా ఉండదు. వారి లోతైన భావాలు, ఉద్వేగభరితమైన స్వభావానికి పేరుగాంచినవారు. తమ హృదయానికి సంబంధించిన విషయాలకు చాలా జాగ్రత్తగా ఉంటారు. వారు తమ భావాలకు అత్యంత రక్షణగా ఉంటారు. ఒకరిని పూర్తిగా విశ్వసించడానికి చాలా సమయం తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు అన్నింటికంటే ఎక్కువగా ఎదుటి వాళ్లకు ద్రోహానికి భయపడతారు.
కాబట్టి వారు తమ భాగస్వామి తమ నమ్మకానికి అర్హులని నిర్ధారించే వరకు వారు తమను తాము వెళ్లనివ్వరు. ఈ హెచ్చరిక బలహీనతకు సంకేతం కాదు, కానీ లోతైన పరివర్తనాత్మక కనెక్షన్ కోసం వారి కోరికను ప్రతిబింబిస్తుంది. అది సమయం పరీక్షగా నిలుస్తుంది. నాలుగు. మకర రాశి. మకర రాశి వారు కష్టపడి పనిచేసేవారు. ఇది వారి ప్రేమ జీవితానికి కూడా వర్తిస్తుంది. ఈ సంకేతం హృదయ విషయాలలో మరింత జాగ్రత్తగా ఉంటుంది. వీరు ముఖ్యంగా ప్రేమ విషయంలో తొందరపడరు. రిలేషన్షిప్ పెంచుకోవడానికి ముందు వారిలోని గుణగణాలు, ఆలోచన, స్వభావాన్ని తెలుసుకుంటారు. లక్ష్యాలను పంచుకునే వారితోనే వీరి స్నేహం. మకర రాశి వారు తమ విలువలు, లక్ష్యాలను పంచుకునే భాగస్వామి కోసం చూస్తారు. వారు శాశ్వత సంబంధాన్ని ఏర్పరచుకుంటున్నారని నిర్ధారించుకోవడానికి వారు తమ సమయాన్ని వెచ్చిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.